Qatar దేశంలోని ఈ lexus car షోరూంలో కొన్ని కార్లైతే కోటి రూపాయలు, కోటిన్నర రూపాయల పైన ఉన్నాయండి. కార్ల గురించి ఏం చూస్తాంలే అనుకోకుండా అన్ని విషయాలు తెలుసుకోవాలి కదండి. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉండే వీడియోను తప్పకుండా చూడండి. బయటికి ఇంత పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా, లోపల కార్లు అవి ఎలా ఉంటాయో చూద్దాం పదండి. రిసెప్షన్లో ఉన్న ఈ రిసెప్షనిస్ట్ ఫిలిప్పీన్స్ దేశం నుండి వచ్చారు.
Hello, good afternoon. Welcome to showroom, Lexus showroom.
మనకి welcome చెప్పారు కదా, పేరు కూడా చెప్పమని అడిగాను, ఎందుకంటే ఫిలిప్పీన్స్లో వాళ్ళ పేర్లు కూడా మనం తెలుసుకోవాలి కదా.
Good afternoon, this is Erica. Welcome to Lexus showroom.
Erica చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. తర్వాత కాసేపు మాట్లాడాను.
Thank you.
ఈ lexus showroom అయితే మాత్రం చాలా బాగుందండి. మొత్తం మీరు కూడా చూసేయండి. ఎక్కడికక్కడ ఇలా అద్దాలను అయితే పెట్టారు. ఇంత పెద్ద నిలువుట అద్దాలను చూస్తే ఇంకా ఆగుతామా? మామూలుగా కార్లు, బైక్లు, మొబైల్స్ ఇలాంటివన్నీ అబ్బాయిలకే ఎక్కువ ఇష్టపడతారు. అమ్మాయిలైతే చీరలు, నగలు, జ్యువెలరీ ఇలాంటి వాటిని ఇష్టపడతారు అని జనరల్గా అంటుంటారు కదండి. కానీ అమ్మాయిలు కూడాను కార్లు, బైక్ల గురించి తెలుసుకోవాలి కదా. ఎందుకంటే ఈ రోజుల్లోని రై రైమని రోడ్ల మీద తిరిగేస్తున్నారు. లాంగ్ డ్రైవ్స్ అంటూ వేరే రాష్ట్రాల్లో, కొన్నిసార్లు అయితే దేశాలు కూడా వెళ్ళిపోతున్నారు. ఇక్కడున్న కారులో తక్కువలో తక్కువ అంటే ఓ 30 లక్షలండి. ఇంకక్కడి నుంచి ఆ పైనే రేట్లన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒక గ్లాస్ బాక్స్లో ఈ బొమ్మనేదో పెట్టారు, చాలా వెరైటీగా ఉంది కదా. బట్టల షాపులు, సూపర్ మార్కెట్స్ లాగా కార్ల షాపుల్లో అంత జనాలు ఉండరు కదండి. అందులోనూ ఇది చాలా పెద్ద షోరూమ్ కాబట్టి, షోరూమ్ అంటే బాగా కాస్ట్లీ షోరూమ్ కాబట్టి మరీ జనాలు అయితే ఎక్కువగా లేరు. ఇక్కడ Qatar దేశంలోనైతే Toyota, Honda, BMW, Audi, Porsche, Mercedes Benz ఇలా చాలా రకాల కంపెనీస్ ఉంటాయి. ఇందాక రిసెప్షనిస్ట్ ఎరీకా మాట్లాడింది కదండి, ఆ ఎగ్జాక్ట్గా వెనకాతలైతే ఇలా ఉంటుంది. ఇక్కడ ఫర్నిచర్ కూడా చాలా బాగుంది చూడండి అసలు. ఇక్కడ మామూలుగా అయితే కార్లు ఎక్కువగాను తెలుపు రంగులో ఉంటాయండి, లేదంటే గ్రే కలర్లో ఉంటాయి. నలుపు రంగులో కూడా కొన్ని ఉంటాయి. మిగతా రంగుల్లో అయితే మాత్రం తక్కువగానే ఉంటాయి. ఇదిగోండి మన కోటిన్నర రూపాయల car అయితే ఇదే. ఈ car లోపల ఫీచర్స్ అన్నీ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఈ బ్లాక్ కలర్ కారులో ఈ ఫీచర్స్ అవి ఎలాగున్నాయో ఒకసారి తలుపు తీసి చూద్దాం. పైకి ఎక్కడానికంటూ ఫుట్ రెస్ట్ ఇచ్చారు. అలాగే లోపలంతా రెడ్ కలర్తో ఉన్న లెదర్ సీట్స్. షోరూంలో ఇంకో వైపు అయితే సోఫాలు, షాండ్లియర్స్ అన్నీ ఉన్నాయి. వేరువేరు భాషల్లో కంగ్రాచులేషన్స్ అని ఇక్కడ రాసుంది. అలాగే మన హిందీలో కూడా ఉంది చూసారా. ఇక్కడ Qatar దేశంలో చాలామందికి చిన్నదో పెద్దదో ఏదో ఒక car ఉంటుంది. బస్సులు కానీ మెట్రో ట్రైన్స్ కానీ మరీ దూరం ప్లేసులకైతే లేవు, అందుకని ఇంకా తప్పదు. అందులో ఇక్కడ ఎండ ఎక్కువగా ఉంటుంది, చలి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కారులోనే ఎక్కువగా వెళ్తుంటారు. ఇది ఒక స్పోర్ట్స్ car, ఇందులో ఇద్దరే కూర్చోగలరు. ఈ మధ్య రోడ్ల మీద స్పోర్ట్స్ కార్లు, స్పోర్ట్స్ బైక్స్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ కార్లు, car షోరూమ్లు ఏం చూస్తాంలే అనుకుంటున్నారా?
ఇండియాలోని car షోరూమ్స్కి Qatarలో ఉండే car షోరూమ్స్కి తేడా ఏంటనేది మీరు చూస్తారని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మీరు ఇప్పటి వరకు ఈ షోరూంలోని మొత్తం కార్లన్నీ చూసారు కదండి. ఎక్కువగా తెలుపు, నలుపు, గ్రే కలర్ కనిపించాయి కదా. బయట అద్దాలను ఎలా క్లీన్ చేస్తున్నారో చూసారా? ఇక్కడ కనిపిస్తున్న ఈ తెల్ల car అయితే 40 లక్షలకు పైమాటే. కార్లంటే కొందరికి చాలా ఇష్టం, పిచ్చి కూడా కదండి. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే బాగా నచ్చేస్తుంది కదా. టెస్ట్ డ్రైవ్కి వెళ్తామంటే కాసేపు కూర్చోమని చెప్పి ఇక్కడ చాక్లెట్స్ ఇచ్చారు, అలాగే కాఫీ తెప్పించి ఇచ్చారు. ఏ ఏ రంగుల్లో కార్లు అవైలబుల్గా ఉన్నాయో అక్కడ స్క్రీన్పై వస్తుంది. వేడివేడి కాఫీ తాగాక ఇంకా టెస్ట్ డ్రైవ్ కని బయలుదేరాం. ఈ lexus showroom పక్కనే టయోటా షోరూమ్ కూడా ఉంటుంది. అదిగోండి అక్కడే కనిపిస్తుంది కదా, అదే Toyota showroom.
Left, left, always left.
Test డ్రైవ్కి వెళ్ళేటప్పుడు స్టాఫ్ కూడా మనతో వస్తారు కదండి. ఈ స్టాఫ్ అయితే లెబనాన్ దేశం నుండి వచ్చారు. మీకు ఏ కలర్ car నచ్చిందండి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయగలరు. నేను కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకు షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.